Hello friends, welcome to ELIP property. Friends, మన Kompally లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే అండి మనకి two B H K three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇది స్ట్రైట్గా మన Kompally బస్ స్టాప్కి కనెక్టివిటీ అండి. అండ్ ప్రాజెక్ట్కి back side proposed hundred feet road connectivity ఉందండి. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్రాజెక్టు. ప్రజెంట్ మనకు ఇందులో ఫోర్ బ్లాక్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందులో మనకు బ్లాక్ ఏ అండ్ బ్లాక్ బికి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఆల్మోస్ట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయి. And block C and block డికి సంబంధించి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. ఇంకొక సిక్స్ మంత్స్లో అది కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. Total three point six acres land ఏరియాలో మనకి ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి G plus five floors construction and total కమ్యూనిటీలో మనకు టూ నైంటీ వన్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇందులో two B H K three B H K flats construction చేస్తుంది. ఫేసింగ్ వైజ్గా ఆప్షన్స్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఇందులో ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ప్రాజెక్ట్కి సంబంధించిన east facing main entrance two B H K flat, model flat అండి. ఇది twelve ninety five square feet built area. Floor plan reference కోసం అని చెప్పి మీకు ఈ వీడియోలో ఈ మోడల్ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే Kompally లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో two B H K three B H K flats కోసం సర్చ్ చేస్తున్నారో బ్రాండ్ న్యూ కండిషన్లో, రెడీ టు ఆక్యుపై కండిషన్లో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది twelve ninety five square feet అండి, east facing two B H K flat. ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన washroom, western option wall mounted ఇస్తున్నారు. ఇందులో మన Clubhouse అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకు కమ్యూనిటీ వైజ్గా ఏదైతే అవుట్డోర్ అమ్యూనిటీస్, ఇండోర్ అమ్యూనిటీస్ రెండు అవైలబుల్ ఉన్నాయి.
మనకు ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మీకు లిస్ట్ బ్యాంకెట్ హాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మేజర్గా మనకు క్లబ్ హౌస్ ఇన్సైడ్ వచ్చేసి అండ్ క్రీచ్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. రిసెప్షన్ లాబీ ఒకటి అవైలబుల్ ఉంది. మనకు మెడిటేషన్ హాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఇండోర్ గేమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ Gym ఫెసిలిటీ కూడా మనకు ఏసీ సెంట్రలైజ్డ్ ఏసీ తోటి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి వెయిటింగ్ ఏరియా కూడా అవైలబుల్ ఉందండి. ఇవన్నీ క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు బ్యాడ్మింటన్ కోర్ట్ ఉందండి. లాన్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు సీటింగ్ ఏరియా అవైలబుల్ ఉంది. Skating ring అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. పర్గోలా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Cricket Net పిచ్ ఉంది. అవుట్డోర్ ఫిట్నెస్ స్టేషన్ అనేది ఇందులో కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారండి. One point eight meter wide jogging track అనేది వీళ్ళు కమ్యూనిటీ చుట్టూ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టోటల్ ప్రాజెక్ట్ ఏరియా మొత్తం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది సఫిషియెంట్గా అన్ని ఫ్లాట్లకు సరిపోయేటట్టు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది balcony space. Ground floor unit అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఎంత ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు వీడియో కన్యేషన్లో ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్డు కనెక్టివిటీ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మనకు ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ అప్రోచ్ రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ. ఇది మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అది Kompally మెయిన్ రోడ్డు, ఇది దూలపల్లి రోడ్ అండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. నియర్ బైగా మనకు international schools, hospitals, grocery stores అన్ని అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకు ఫ్లాట్ వైజ్గా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఫ్యూచర్లో మనకు కమ్యూనిటీకి front and back side approach roads ఉండడం వల్ల మనకు కమర్షియల్ వాల్యూ పరంగా చూసుకుంటే రోడ్ యాక్సెస్ పెరుగుతుందండి. అందువల్ల మనకు ఫ్లాట్ రేట్ అనేది అప్రిషియేట్ అవుతుంది వన్ ఆర్ టూ ఇయర్స్లో. మీకు ఇప్పుడు స్టార్టింగ్లో కవర్ చేస్తుంది block A and block B అనేది కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిన స్టేటస్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. Block C and block D and club house అనేది ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. చూడండి, బ్యాక్ సైడ్ మనకు hundred feet road, front side మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ Swimming Pool provide చేస్తున్నారు, పూల్ డెక్ ఉంది, screening with plantation, boundary plantation అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారండి. చూడండి, మనకు టాప్ వ్యూ నుంచి బ్లాక్స్ వైజ్గా మీకు వీడియోలో కవర్ చేస్తుంది.
ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. బ్లాక్ ఏకి సంబంధించిన ఎలివేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.